అనకాపల్లిలో జగన్నాథస్వామి రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. Anakapalli MP CM Ramesh, MLA Konathala Ramakrishna ప్రత్యేక పూజలు చేసి రథయాత్ర ప్రారంభించారు. గవరపాలెంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రారంభమైన ఈ రథయాత్ర అనకాపల్లిలోని పురవీధుల మీదుగా ప్రద్యుమ్న హాలుకు చేరుకుంది. ఇక్కడ 9 రోజుల పాటు 9 అవతారాలలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. రథయాత్ర దారి పొడవునా భక్తులు జగన్నాథస్వామి రథచక్రాలపై కొబ్బరికాయలను కొట్టి స్వాగతం పలికారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ.